రాష్ట్ర ప్రభుత్వం అసంబద్ధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేసేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు తీవ్రంగా వ్యతిరేకం వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు చేపట్టిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుండి భారీ స్పందన లభిస్తున్నది. నేడు నంద్యాల పట్టణంలో చేపట్టిన సంతకాల సేకరణకు విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ నాయకులు మద్దతు తెలిపారు. పట్టణంలోని గిర్నాథ్ సెంటర్ నందు కోటి సంతకాల సేకరణలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుతో కూటమి ప్రభుత్వం ఆటలాడుకోవడం సరికాదని అన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమైన చర్యలని, ఇటువంటి చర్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు వ్యతిరేకంగా వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకు విశేష స్పందన లభిస్తున్నదని, విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కోటి సంతకాలలో వారి మద్దతును తెలియజేయడం హర్షణీయమన్నారు. కేంద్ర ప్రభుత్వంతో పదిహేడు మెడికల్ కాలేజీలను మంజూరు చేయిస్తే అటువంటి కాలేజీలను నిర్వీర్యం చేస్తున్న చర్యలను ప్రజలు హర్షించారని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విధానాన్ని ఆపాలని, లేని పక్షంలో వైసీపీ తరపున వివిధ రూపాల్లో కార్యక్రమాలను చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా జనరల్ సెక్రటరీ సోమశేఖర్ రెడ్డి, నంద్యాల జిల్లా వైసీపీ మేధావుల సంఘం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, నంద్యాల జిల్లా క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు కారు రవికుమార్, నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, వైసీపీ జిల్లా మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు టివై శివయ్య, జిల్లా వైసీపీ జిల్లా సెక్రటరీ దేవనగర్ బాషా, వైసీపీ నాయకులు కాల్వ నాగరాజు, సాయిరాం రెడ్డి, వాసగిరి రమేష్, శ్రీరాములు, నాగేశ్వరరెడ్డి, మణిపాటి అంజీ, పార్థుడు, రెహమతుల్లా, కౌన్సిలర్స్ కృష్ణమోహన్, మేసా చంద్రశేఖర్, జాకీర్ హుసేన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏఐఎస్ఎఫ్ నాయకులు మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో బాబా ఫక్రుద్దీన్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మురళీధర్, ఏఐఎస్ఎఫ్ మాజీ జాతీయ అధ్యక్షుడు సోమన్న, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రతాప్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్రిస్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సూచనల మేరకు నంద్యాల తాలూకా వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలనే ఉద్దేశంతో కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మొత్తం నంద్యాల తరపున గిరినాథ్ సెంటర్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు మరియు నాయకులు, కార్యకర్తలు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. కోటి సంతకాల కార్యక్రమం అన్న చూసి మన ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రైవేట్ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీలు చేయకుండా ఆపాలని చెప్పి కోరుకుంటున్నాం. విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడడం పద్ధతి కాదని హితవు చెప్పాల్సి వస్తుంది. అన్ని తెలిసిన మా అన్ని అనుభవాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రైవేటీకరణ చేయడం వలన మెడికల్ కాలేజీలో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకున్నటువంటి కాలేజీలను ప్రైవేటీకరణ చేయడంతో ఎంతో నష్టపోతున్నటువంటి విద్యార్థి లోకాన్ని చూసి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నంద్యాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, యువ నాయకులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సహకారంతో పదహైదో వార్డులోని గిరినాథ్ సెంటర్లో మన ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి సందర్భంగా పార్టీ కార్యక్రమంలో వివిధ దశల్లో భాగంగా ఈరోజు కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఇది దినదినానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా భారీ ఎత్తున స్పందన మనము అందరము గమనిస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పేదానికి చేసేదానికి ఎటువంటి పొంతన లేదని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే యాభై వేల కోట్లు పెట్టి రాజధాని నిర్మిస్తాం, వేల కోట్లు పెట్టి పోలవరం నిర్మిస్తాం, వేల కోట్లు తన అనునాయులకు తన కాంట్రాక్టర్లకు కట్టబెట్టడానికి ఈ ప్రభుత్వం ముందుకొస్తుంది. కానీ నాలుగు వేల కోట్లు, కేవలం నాలుగు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం బరాయిస్తే, అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు చేసే రెండు వారాల్లో అప్పు మాత్రమే. ఇది చేస్తే మెడికల్ కాలేజీకరణ ప్రైవేటీకరణ ఆగిపోతుంది. విద్య అనేది మన ప్రాథమిక హక్కు కావున విద్య, వైద్యం పిల్లలు చదువుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఎంతో మందికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు సంబంధించినటువంటి వైద్యం కూడా జరుగుతుంది. కావున మరొక్కసారి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఉండే ముగ్గురు భాగస్వాములు కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా దీనిలో చొరవ తీసుకొని వాళ్ళు మిగతా రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా ప్రభుత్వమే వాళ్ళ పాలిత ప్రాంతాల్లో ప్రభుత్వాలే నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ, కేవలం ఇక్కడ వాళ్ళు జోక్యం చేసుకొని ఖచ్చితంగా వీటిని ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దశల వారీగా ఉద్యమం చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఆగేంత వరకు కూడా ఎట్టి పరిస్థితులు ఆగమని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు కోటి సంతకాలలో భాగంగా పదహైదో వార్డులో గిర్నార్ సెంటర్లో కోటి సంతకాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు కష్టపడి తెచ్చి ఈరోజు ఐదు కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి.
మిగతా కాలేజీలు అన్ని కలిపి కట్టి వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తామంటున్నారు. ప్రైవేటీకరణ ఏ విధంగా చేయగలుగుతారు మీరు? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాడు. పేద ప్రజల కోసము, కష్టపడి చదివే వాళ్లకు ఫ్రీ సీట్ల కోసము ఈ రోజు ఫ్రీ సీట్లు కూడా వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే. ఇప్పుడు నంద్యాలలో కూడా నూరు నూరు సీట్లు కేటాయించినారు. అది ఎవరి పుణ్యము? ప్రైవేట్ కాలేజీలు చేస్తే ఎవరికి ఆదాయం వస్తుంది? గవర్నమెంట్ గవర్నమెంట్ ఆదాయం ఆదాయం వస్తుంది కానీ పేద పిల్లలకు ఆదాయం రాదు కదా. అందుకే ప్రైవేటీకరణకు వ్యతిరేక వ్యతిరేకిస్తూ ప్రతి భాగ భాగంగా ప్రతి వార్డులో కూడా ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమము చేపడతారు. అంద మంచి స్పందన ఉంది. దీని గురించి ప్రతి ఒక్క విద్యా విద్యా విద్య చదువుకునే వాళ్ళు కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాం.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, మా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశానుసారం ఈరోజు పదమూడవ వార్డు నుంచి ఒక పదహైదు వార్డుల వరకు ఈరోజు కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, అయ్యా కరోనా కాలంలో కూడా పోరాడి సెంట్రల్ గవర్నమెంట్తో ఎగనెస్ట్గా వాళ్ళతో కొట్లాడి పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఒకే ఒక్క మగాడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా రెండు సంవత్సరాలు పోతే మూడు సంవత్సరాల్లో ఐదు కాలేజీలను పూర్తి చేసి అక్కడ సీట్లు విద్యార్థులకు భవిష్యత్తునిచ్చిన ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మాది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం అని మీరు చెప్పుకోవడం కాదు, మీడియా పరంగా అనౌన్స్ చేయడం కాదు, మీ చేతనైతే పేద ప్రజలకు, పేద విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ప్రైవేటీకరణని ఆపివేసి గవర్నమెంటే ఆ కాలేజీలను నిర్మించి, ఇంకా ఈరోజు సెంట్రల్లో మీరే ఉన్నారు, స్టేట్లో మీరే ఉన్నారు, ఉమ్మడి గవర్నమెంట్, ఇంకా వీలైనంత ఎక్కువ సీట్లు సాధించి వీలైతే ఇప్పుడున్న ఫీజులను ఇంకా కొంత తగ్గించి పేద విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మీరు ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని విరమించకపోతే ఈ కోటి సంతకాలతోనే ఆపం. ఇంకా ముందు ముందు విపరీతమైన మా పార్టీ తరఫున వేరే వేరే కార్యక్రమాలు కూడా నిర్ణయించి మీ గవర్నమెంట్ని ఎక్కడెక్కడ నిలదీస్తామని చెప్పేసి ఈ సభాము పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను.